Hi guys, మీరు కూడా ఇలా ట్రెండింగ్ బతుకమ్మ ఇమేజెస్ని జనరేట్ చేసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. నా దగ్గర ఇవి 30 ప్రాంప్ట్స్ అనేవి ఉన్నాయి, క్రేజీగా క్రియేట్ చేసుకోవచ్చు. ఆ ప్రాంప్ట్స్ అన్ని నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దానికోసం మీరు క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ సెర్చ్లో జెమినీ ఏఐ అని టైప్ చేయండి. ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ కింద నానో బనానా ఆప్షన్ అనేది ఉంటుంది. ఫస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత ప్లస్ ఐకాన్ క్లిక్ చేసి ఏదైనా మీ ఇమేజ్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. ఇమేజ్ అనేది ఫేస్ డీటెయిలింగ్ క్లారిటీగా ఉండాలి, లేకుంటే మీకు క్రేజీగా ఇమేజెస్ అనేవి జనరేట్ కావు. దాని తర్వాత డిస్క్రిప్షన్లో నేను ఒక 30 ప్రాంప్ట్స్ ప్రొవైడ్ చేస్తాను. మీరు ఒక్కొక్క ఇమేజ్ని జనరేట్ చేసుకోవచ్చు. నేను ఒక్క ఇమేజ్ని జనరేట్ చేసి చూపిస్తున్నాను. అలాగే మీరు అన్ని ఇమేజెస్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిసేపు ఆగి ఇలా క్రేజీగా జనరేట్ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.